ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రయిబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Hi friends, welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ కంపెనీ అయినటువంటి ఐసిఐసిఐ బ్యాంక్ నుండి ఒక మంచి రిక్వైర్మెంట్ అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. ఫోన్ బ్యాంకింగ్ ఆఫీసర్స్గా ఫ్రెషర్స్ని రిక్వైర్మెంట్ అయితే తీసుకోవడం అనేది జరుగుతుందన్నమాట. ఎనీ డిగ్రీ చేసినటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా కూడా ఈ రిక్వైర్మెంట్కి అయితే ఎలిజిబుల్ అనేది ఉండడం అనేది జరిగింది. ఫోన్ బ్యాంకింగ్కి సంబంధించి మనమైతే వర్క్ అయితే చేయాల్సి ఉంటుందన్నమాట. వర్కింగ్ లొకేషన్ వచ్చేసి మనకి హైదరాబాద్ అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. ఫ్రెషర్స్ ఎవరైనా ఎలిజిబుల్, మేల్స్ క్యాండిడేట్స్ అలాగే ఫీమేల్స్ క్యాండిడేట్స్ ఇద్దరిని కూడా రిక్వైర్మెంట్ అయితే తీసుకోవడం అనేది జరుగుతుంది. జాబ్లో మనకి ఏం రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి అనేది కూడా మనకి ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ అయితే చేయడం అనేది జరిగింది. క్వేరీ రెజల్యూషన్ అంటే ఏమైతే కస్టమర్స్ యొక్క ఎంక్వైరీస్ ఉంటాయో వాటిని మనమైతే సాల్వ్ అయితే చేయాల్సి ఉంటుందనేసి తెలియడం అనేది జరుగుతుందన్నమాట. అలాగే కస్టమర్స్ యొక్క అవసరం తెలుసుకొని వాటికి సంబంధించినటువంటి ప్రొడక్ట్స్ అండ్ సర్వీసెస్కి సంబంధించినటువంటి అవసరాలను మనమైతే ప్రొవైడ్ అయితే చేయాల్సి ఉంటుందనేసి తెలియడం అనేది జరుగుతుందన్నమాట. మనం three sixty degree banking services అయితే ఆఫర్ అయితే చేయాల్సి ఉంటుంది అనేసి తెలియజేస్తున్నారు. అలాగే మనం ట్రైనింగ్లో మంచిగా విని మన స్కిల్స్ అనేది ఇంప్రూవ్ చేసుకొని వారికి సంబంధించినటువంటి సేవలను అందించాల్సి అయితే ఉంటుంది. ప్రధానంగా మనం క్రాస్ సేలింగ్ అయితే చేయాల్సి ఉంటుంది అనేసి తెలియడం అనేది అయితే జరుగుతుందన్నమాట. అలాగే మనకి క్వేరీస్ అయితే ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించి కూడా మనమైతే వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. సో సంబంధించినటువంటి జాబ్ రెస్పాన్సిబిలిటీస్ అయితే ఉన్నాయన్నమాట. ఎనీ డిగ్రీ చేసినటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా ఎలిజిబుల్. గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే ఉండి ఉండాలి. బోత్ అండ్ బోత్ మనకి రిటర్న్ అండ్ వెర్బల్లో మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే ఉండి ఉండాలి. కస్టమర్ సర్వీస్కి సంబంధించినటువంటి స్కిల్స్ ఏవైతే ఉంటాయో వాటి మనకైతే అవైతే ఉండి ఉండాలి అనేసి తెలియజేస్తున్నారన్నమాట. సో టీంలో మనమైతే మంచిగా పర్ఫామ్ అయితే చేయాల్సి ఉంటుందనేసి తెలియజేస్తున్నారు. అడ్రస్ వచ్చేసి మనకి హైదరాబాద్. ఫ్రెషర్స్ అలాగే ఫైవ్ ఇయర్స్ వరకు ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా మేమైతే కన్సిడర్ అయితే చేస్తామనేసి తెలియడం అనేది జరుగుతుంది. సో ఈ నోటిఫికేషన్ వచ్చేసి మనకి అఫీషియల్గా ఐసిఐసిఐ కెరియర్ నుండి అయితే ఉండడం అనేది జరిగిందనమాట. ఎలిజిబిలిటీ ఉన్నటువంటి క్యాండిడేట్స్ వెంటనే అప్లై చేసుకోండి. application link నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. So thank you friends, all the best.